Mega power star Ram Charan రీసెంట్గా తన 40వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. చరణ్కి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. సెలబ్రిటీస్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అలాగే ఫ్యాన్స్ చరణ్కి బర్త్డే విషెస్ని తెలియజేశారు. ఈ బర్త్డే రోజున చరణ్ నెక్స్ట్ మూవీ టైటిల్ పోస్టర్తో పాటు ఫస్ట్ లుక్ని కూడా రిలీజ్ చేశారు. ఆ పోస్టర్లో చరణ్ లుక్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఈ 40th బర్త్డేని చరణ్ కోసం చాలా గ్రాండ్గా ప్లాన్ చేసింది ఉపాసన. ఇండస్ట్రీలో పలువురు సెలబ్రిటీస్ కూడా ఈ బర్త్డే పార్టీలో సందడి చేశారు. బర్త్డే తర్వాత ఉపాసన చరణ్ అందరికీ స్పెషల్ గిఫ్ట్స్ని సెండ్ చేశారు. ఆంజనేయ స్వామి ఫేస్, జై శ్రీరామ్ పాదాలతో పాటు మరికొన్ని గుడీస్ని కూడా అందులో పొందుపరిచారు. మెగా ఫ్యామిలీతో పాటు అల్లు అర్జున్ అన్న బాబీకి కూడా ఈ గిఫ్ట్ని సెండ్ చేశారు. బాబీ వైఫ్ సోషల్ మీడియా వేదికగా thanks అంటూ ఆ గిఫ్ట్ వీడియో ఒకటి షేర్ చేసుకున్నారు. అయితే అల్లు అర్జున్, రామ్ చరణ్కి మధ్య విభేదాలున్నాయని చాలా కాలంగా వార్తలు వచ్చాయి. బన్నీకి గిఫ్ట్ పంపించలేదనే తెలుస్తోంది. ఎందుకంటే ఏ స్పెషల్ గిఫ్ట్ అయినా స్నేహారెడ్డి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈసారి ఆమె సైలెంట్గా ఉండడంతో ఈ స్పెషల్ గిఫ్ట్ బన్నీ వరకు చేరలేదనే టాక్ వినిపిస్తోంది. మరి ఈ విషయంలో నిజమెంతుందనేది తెలియాలి.